వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహైదవ ఆవిర్భావ దినోత్సవ శుభ సందర్భంన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మీకు అందరికీ తెలుసు, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిర్ ఆవిర్భవించిందో నీతికి నిజాయితీకి నిదర్శనమని నేను తెలియజేస్తున్నాను. అదేగాక పేదల కోసం చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నానని తెలియజేయుటకు ఈ పార్టీ ఆవిర్భవించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ప్రతి ఒక్కరిని అపోజ్ చేసి ఈ పార్టీ స్థాపించినారంటే దాని ఉద్దేశం ఒకటే ఒకటి, పేదలకు మంచి జరగల్లా, అన్యాయం జరగకూడదు. నేను ప్రతి ఒక్కరికి, రైతులకు, ప్రతి ఒక్కరికి, రాష్ట్ర ప్రజలకు ఈ పార్టీ అండగా ఉంటుంది. అండగా అంటే సంక్షేమం కోసం ప్రతి దానికి ఈ పార్టీ అండగా ఉంటుందని ఈ జెండా అనేది ఆవిర్భవించింది. కాబట్టి ఈ జెండా పండుగ అని చెప్పొచ్చు. ఈరోజు ఈ ఏదైతే మా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం మేము చేసుకుంటున్నామో ఈ శుభ సందర్భంలో మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఒక నీతికి నిజాయితీకి కట్టుబడి ఉండే ఈ జెండా కోసం, జెండా కింద మేము జెండా నీడలో మేము అందరూ నిలబడిన నిలబడినామని దానికి మేము చాలా గర్విస్తున్నానని నేను ఈ రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేగాక ఈరోజు యువత పోరు కోసం మేము పుట్టపర్తికి కలెక్టర్ ముట్టడి కోసం పోతున్నాము. కలెక్టరేట్కి వెళ్ళి ఏ అన్యాయం జరుగుతూ ఉందో విద్యార్థుల విద్యార్థుల పైన, అదేగాక వసతి దీవెన కల్పించలేదు, విద్యా దీవెన కల్పించలేదు, ఐదు త్రైమాసికాలు అయిపోయినాయి, మూడు ఈ డబ్బులు రిలీజ్ చేయలేదు, ఫీజు రీయింబర్స్మెంటు. దానిపైన మా నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు యువత పోరు కోసం పిలుపునిచ్చినారు. దానికంతా ఈ నియోజకవర్గం నలుమూలల నుండి ప్రతి మండలం నుంచి తరలొచ్చినారు. ఎండ చాలా ఉంది కాబట్టి మేమంతా ఇప్పుడు పుట్టపర్తికి పోయి కలెక్టరేట్కు కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పిస్తామని నేను మీకు అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్తకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ దరిదాపున రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం.
బడుగు బలహీన వర్గాల కోసము, రైతు బాంధవుల కోసము, ఆ వైఎస్ రాజశేఖర రెడ్డిని నమ్ముకున్న వాళ్ళని ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క పాలన కొనసాగింపులో భాగంగా ఆయన పోయిన తర్వాత పేద ప్రజలకు దిక్కెవరు అనుకుంటున్న టైంలో లేదు, ఆయన తనయుడు రావాలా, ఒక పార్టీ పెట్టాలా, ఆయన వెనకాల నడవాలా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉంటే తప్ప ప్రజలకు మేలు జరగదనే ఆలోచనతో ఆ రోజు పార్టీ పుట్టడం, ఆవిర్భించడం జరిగింది. చూసాం, ఒక్కడిగా ఆ రోజు అడిగేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు వేలాదిగా, లక్షలాదిగా, కోట్లాది మంది అభిమానులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు రెండు మార్లు, ఈరోజు రెండు టర్ములు, దరిదాపున పద్నాలుగేళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల్లో దిగ్విజయంగా పార్టీ అంటే ఇది, పార్టీ అంటే ఇలా ఉండాలా, మాట ఇస్తే ఇలా నిలబెట్టుకోవాలనే విధంగా ప్రజల్లో మమేకమై ప్రజలలో ఒక నమ్మకాన్ని కలిగిస్తూ ఎన్ని పార్టీలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమానము కాదు అనే సంకేతాన్ని ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో పంపించే స్టేజ్కి ఎదిగినాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిజాయితీ అని చెప్తూ ఈ ఆవిర్భావ దినోత్సవం, అలానే ఈ రోజున యువత పోరు అనేది ఒకటి మొదలుపెట్టాం. యువతకు జరిగిన అన్యాయం, యువతకు రావాల్సిన ఫీజు రింబర్స్మెంట్లు, యువతకు ఇవ్వాల్సిన ఉద్యోగాల మీద మీరు చెప్పిన నిరుద్యోగ భృతి ఇస్తామన్న మనిషికి మూడు వేల చొప్పున నెలకు ఈ పొద్దుటికి పది నెలలు దాటుతుంది, ఇంతవరకు ఇచ్చింది పోయింది లేదు. రాబోయే పన్నెండు నెలలకు మీరు బడ్జెట్ పెట్టినారు, ఆ బడ్జెట్లో యువత ప్రస్తావన ఎక్కడా లేదు. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు విషయంలో ఎక్కడా మీరు బడ్జెట్లో డబ్బులు కూడా కేటాయించిన పాపాన పోలేదు. ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కూడా గత మూడు త్రైమాసికాలకు ఇప్పటికి ఐదు త్రైమాసికాలకు బ్యాలెన్స్ పడినాం. ఇప్పటికి రాబోయే రోజుల్లో ఈ బడ్జెట్లో రాబోయే అకాడమిక్ ఇయర్కి సంబంధించిన బకాయిలు కూడా ఎక్కడా ఇచ్చే పాపాన మీరు ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు, వసతి సౌకర్యానికి ఇవ్వాల్సిన డబ్బుల్ని మీరు ఇచ్చే ఆనవాళ్ళు కనపడటం లేదు. కారణం, మీరు బడ్జెట్లో ఏడు వేల రెండు వందలకు కాను కేవలం రెండు వేల ఆరు వందల కోట్లు మాత్రమే బడ్జెట్లో చూపించినారంటే రాబోయే రోజుల్లో మీరు విద్యార్థులకు మోసం చేసే ఆలోచనలో ఉంది ఈ ప్రభుత్వం అనేది మనకు అర్థమైపోతా ఉంది. మోసం చేయటం నీ నైజం, మాకందరికీ తెలుసు ఆ విషయం. కాకపోతే ప్రజలు కొద్దిగా ఆశాజీవులు. నువ్వేదో నాలుగు వేల రూపాయలు పెన్షన్ టెన్షన్గా ఇస్తావు, ఉచిత బస్సులలో తిప్పుతావు, రైతులకు ఇరవై వేల రూపాయలు టెన్షన్గా వ్యవసాయ పెట్టుబడి ఇస్తావు, గ్యాస్ సిలిండర్లు ఇస్తావు, రకరకాల సూపర్ సిక్స్ ప్రోగ్రాములు చెప్పి ఈ పొద్దు అధికారం లేకొచ్చిన తర్వాత ఏం చేసావో మాకందరికీ అర్థమవుతా ఉంది. నువ్వు అంతకుముందు చెప్పావు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పూర్తిగా వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తా అని చెప్పావు, చేయలేకపోయినావు, మళ్ళా వచ్చి చేస్తా అని చెప్పి మాకు బాండ్లు ఇచ్చావు. ఆ బాండ్లు ఈ పొద్దుడు కూడా మా బీరువాలలో మూలుగుతా ఉన్నాయి. నీ ప్రభుత్వం వచ్చింది, ఈ పొద్దు మరి ఏమన్నా మాకు ఇచ్చిన వ్యవసాయ రుణమాఫీ బాండ్లు ఏమన్నా తీసుకొని మాకు డబ్బు ఇస్తావా? దాని ప్రస్తావన నువ్వు ఎక్కడ ఎత్తటం లేదు కూడా.
కేంద్ర ప్రభుత్వము వ్యవసాయ పెట్టుబడికి గాను ఇరవై వేలు ఇరవై వేలు ఇస్తాను నువ్వు చెప్పిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మాకు ఒక ఆరు వేలు ఇచ్చేది. ఈ పొద్దు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు పోగా పద్నాలుగు వేలు మాత్రమే ఇస్తా అంటున్నావు. ఆ పద్నాలుగు వేలైనా ఇస్తా అంటే ఈ బుద్ధుడికి ఇచ్చిన పాపాన పోలేదు. రైతులకి గిట్టుబాట్లు ధరలు లేనప్పుడు మేము మీ దగ్గర నుండి ధాన్యం కొనుగోలు చేస్తాన్నావు, ఈ బుద్ధుడికి కొనుగోలు చేసింది లేదు. తుఫాన్లో, కరువులో, నీళ్ళ ప్రాబ్లం వచ్చినప్పుడు మా పంటలు దెబ్బతినిపినప్పుడు ఆ దెబ్బతిన్న పంటలకు సహాయం చేస్తా అని చెప్పినావు, ఇంతవరకు సహాయం చేసిన పాపాన పోలేదు. ఇట్లా విద్యార్థులను, అట్లా రైతుల్ని ప్రతి ఒక్కరిని మోసం చేసుకుంటా నువ్వు రాజ్యాధికారంలో కూర్చున్నావే. పది నెలలకే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందే, తిరుగుబాటు వచ్చిందే. డిసెంబర్ పదమూడున ఇరవై ఒకటిన రెండు మార్లుగా ఆల్రెడీ విద్యుత్ మీద మేము పోరాటం చేసినామే, రైతుల సమస్యల మీద మేము పోరాటం చేసామే, ఇది మళ్ళా మూడో ఉద్యమం ఉద్యమిస్తున్నామే. ఓ సైడ్ అంగన్వాడీ వర్కర్లు, ఓ సైడ్ విద్యార్థులు, ఓ సైడ్ రైతులు, సామాన్య ప్రజలు పది నెలలుగా పట్టమనప్పుడే బజార్లెక్కి, రోడ్లెక్కి, వీధులెక్కి ఇది ప్రభుత్వం కాదు, చెప్పిన మాట తప్పింది, ఈ ప్రభుత్వం దిగి పోవాలా, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదని ఎగలేస్తున్నారే. ఏం మొద్దు నిద్ర నిద్రపోతున్నారా మీరు? ఈరోజు పేపర్లో ఎక్కడో చూసా, ఈ రోజు నుండి ఎవరైనా మా ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేయండి, రేపు వేసి ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఎస్, ప్రభుత్వం చేయకపోతే చేయలేదని అడగడం తప్ప, అడిగితే కేసులు బనాయిస్తారా? రాజ్యాధికారాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తారా? మీరు ఎన్ని కేసులు పెట్టినా ఇక్కడ బెదిరే బెదిరే వాళ్ళు కానీ జడిసే వాళ్ళు కానీ ఎవరం లేం. ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, జైల్లో ఉండేదానికి సిద్ధంగా ఉన్నాం. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు ముందే చెప్పినావు రెడ్ బుక్ అనేది ఒకటి రాసుకున్నా అని, నీ రెడ్ బుక్ని అవలంబిస్తానని మాకు తెలుసు. దానికి బెడిసే వాళ్ళు బెదిరే వాళ్ళు ఎవరు లేరు. ప్రజల పక్షాన జైలుకు పోయేదానికైనా సిద్ధమే. ప్రజలకు చెప్పిన మాట నువ్వు తీర్చేంత వరకు మేము నిలదీస్తూనే ఉంటాం, ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాం. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో. కేసుల మీద ఆలోచన కాకుండా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలా. నువ్వేదో సంపద సృష్టిస్తాన్నావు, ఉద్యోగాలు చూపి సృష్టిస్తాన్నావు, సంపద సృష్టించింది లేదు మాకు, మాకు సహాయం చేసి మా సంక్షేమం మాకు ఇచ్చింది.